అన్నం పెట్టిన ఇంటికే కన్నం పెట్టినట్టుగా ఉంది ఈ పోలీస్ కానిస్టేబుల్ తీరు. ప్రధాన సూత్రధారి అయిన బండారు రాకేష్ ఆరుగురితో కలిసి ఒక టీం ఏర్పాటై తోటి ఉద్యోగులను మోసం చేసి కోట్లు కొల్లగొట్టిన ఈ ఘరానా ముఠాను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టినట్లు జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ తెలిపారు. వనపర్తి పట్టణం బండారు నగర్కి చెందిన బండారు రాకేష్ పోలీసులు కానిస్టేబుల్ రెండు వేల ఏడు సంవత్సరంలో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయి గోపాలపేటలో ఉద్యోగం చేసుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం మరియు ఇండ్లు కట్టి అమ్మడం చేసినాడు. దానిలో భాగంగా అధికంగా డబ్బులు సంపాదించాలనే అత్యాశతో బండారు రాకేష్, పోతు హరీష్ కుమార్, తాళ్లపల్లి మల్లేష్, జి సందీప్, బుక్క కిషోర్ కుమార్ కలిసి కుట్రపూరితంగా నకిలీ పత్రాలు సృష్టించి ఒకే ఇంటిపై నాలుగు లోన్లు తీసుకోవచ్చని తెలుసుకొని దానికోసం రామ్నగర్ కాలనీలో సుంకరి శేఖర్ పేరుపై కట్టిన ఇంటిని రాకేష్ కొంటున్నట్లు ఒక రిజిస్ట్రేషన్ చేసి మూడు నకిలీ అగ్రిమెంట్లు తయారు చేసి వాటిని ఒకేసారి భద్రత మరియు ఐఓబి, హెచ్డిఎఫ్సి అండ్ ఎల్ఐసిలో ఒకేసారి హౌసింగ్ లోన్కి అప్లై చేసి భద్రతా లోన్ ద్వారా ఇరవై ఆరు లక్షల ఎనభై వేలు, ఐఓబి బ్యాంక్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఎల్ఐసి ద్వారా పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు, మొత్తం ఒకే ఇంటిపై ఎనభై తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు మోసపూరితంగా బ్యాంకులను మరియు భద్రతా ఆఫీసర్ను మోసం చేశారు. ఇదే తరహాలోనే తనను నమ్మిన తోటి సహా ఉద్యోగులైన ముగ్గురు పోలీస్ వారిని కూడా మోసం చేసి అధికంగా రెండు కోట్ల అరవై ఒక్క లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు మోసం చేశారని కంప్లైంట్ చేయని బాధితులు చాలా మంది ఉంటారని అనుమానం. ఈ విధంగా పలు బ్యాంకులలో ఒకే ఇంటి మీద లేదా రెండు లేదా మూడు లోన్లు తీసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి మోసం చేసి బ్యాంకులను మరియు భద్రతా ఆఫీసును మోసం చేయడం జరిగింది. మోసపూరితంగా బ్యాంకులను మరియు భద్రతా ఆఫీసును మోసం చేసి ఆ డబ్బును తన సొంత అవసరాలకి మరియు జల్సాలకు వాడుకున్నాడని ఆరు నెలలుగా స్పెషల్ టీంలతో గాలింపు చేయగా ఈరోజు వారిని పట్టుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టి వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలియజేశారు.
చెందిన భద్రతా వెల్ఫేర్ అసోసియేషన్ ఆ, విభాగంలో లోన్ల విషయంలో కొన్ని అవ అవకతవకలు జరిగినాయి అనేది మా దృష్టికి వచ్చినాయి. వెంటనే మేము భద్రతా హెడ్ ఆఫీస్కు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఆ, జి కృష్ణమోహన్ రావు గారు, ఏఓ గారు ఆ, హైదరాబాద్ నుండి వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేశాము. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే, బండారు రాకేష్ అనే పోలీస్ కానిస్టేబుల్ లాంగ్ లీవ్లో ఉండి ఈ మోసాలకు పాల్పడ్డాడని తెలియ తెలిసింది. వెంటనే మేము పూర్తిగా ఆ, బ్యాంక్ డీటెయిల్స్, ఇతర ఆధారాలు సెలెక్ట్ కలెక్ట్ చేసుకొని విశ్లేషిస్తే బండారు రాకేష్, పోతు హరీష్ కుమార్, తాళ్లపల్లి మల్లేష్, సందీప్, సుంకరి శేఖర్, బుక్క కిషోర్ కుమార్ అనే ఆరుగురు మరియు కొంతమంది ఇతర వ్యక్తులు కలిసి ఆ, ఒకటే ఇంటి మీద డిఫరెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి భద్రతా లోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఐడి ఐఓబి అంటే Indian Overseas Bank, H D F C, L I C housing లోన్ల బ్యాంకుల ద్వారా ఆ, అక్రమంగా డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి లోన్లు తీసుకున్నట్టుగా తేలింది. ఇది మూడు ఇళ్ల ఇండ్ల మీద ఇలాంటి లోన్లు తీసుకోవడం జరిగింది. ఈ మూడు ఇండ్ల మీద మొత్తంగా రెండు కోట్ల అరవై ఒక్క లక్షల ఎనభై తొమ్మిది వేలు మోసపూరితంగా ఆ, లోన్లు తీసుకొని వారి యొక్క జల్సాలకు, ఆ, ఇతర అవసరాలకు వాడుకున్నట్టుగా తెలియజేసి తెలి తెలిసింది. వెంటనే డిఎస్పి ఆధ్వర్యంలో ఆ, ఇన్స్పెక్టరు మరియు ఎస్ఐ ఆ, ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఫామ్ చేసి ఆ అధికారులందరూ ఈ ఇన్వెస్టిగేషన్లో పాల్గొని మొత్తం ఆరుగురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో సంబంధిత డాక్యుమెంట్స్ అన్నీ సీజ్ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ అవసరాలు ఉన్నాయి. వాటిని తర్వాత మున్ముందు కొంత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి చార్జ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బండారు రాకేష్ అనే కానిస్టేబుల్ మీద డిపార్ట్మెంటల్గా కూడా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.